స్తుతి స్తోత్రములు తండ్రి. మమ్మల్ని అంతటి దేవాని ప్రభు దినాన మమ్మల్ని సిద్ధపరిచిన విధానం బట్టి నీకు వేలాది వేల స్తుతి స్తోత్రములు తండ్రి. ప్రార్థన ద్వారా, దేవుని వాక్యం ద్వారా, లేఖనాల ద్వారా స్తుతించి ఆరాధించిన విధానం బట్టి ప్రభా నీకు వేలాది వేల స్తుతి స్తోత్రములు నాయన. అయ్యా సహాయం దయచేయండి దేవా. పైన రేకుల షెడ్ విషయం కొరకు నేను ప్రార్థిస్తున్నాను. అయ్యా సహాయం దయచేయండి. సండే స్కూల్ పిల్లలకైనా రేకుల షెడ్ వేయుటకు సహాయం దయచేయమని అడుగుతున్నాం. సహాయం చేసిన వారిని మీరు దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాం. అద్భుతంగా దేవా రేకుల షెడ్డు నిర్మించబడలాగున సహాయం దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించుకుంటున్నాం తండ్రి.
మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గత వారమంతా మీ రెక్కల కింద ఉంచుకొని మరో నూతన వారాన్ని, ప్రభుదినాన్ని బహుమానంగా ఇచ్చారు. మీకు స్తోత్రములు. యాడికి క్రైస్తవ కూడిక గృహం చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రములు. ప్రతి కుటుంబములో, ప్రభుత్వ శాఖల్లో, ప్రైవేటు సంస్థల్లో మరికొందరు రాత్రింబగళ్ళు మరి పని చేయిచున్నారు. నైనా క్షేమంగా నడిపించమని అడుగుతూ బిషప్ డ్యూటీలో ఉన్నారు. క్లీనర్ను, లారీని దీవించండి, క్షేమంగా నడిపించండి. అయ్యా ప్రతి కుటుంబములో ప్రతి విధమైన అవసరాలు మీరు తీర్చండి. మరి టెట్ పరీక్షల కొరకు సిద్ధపడుతూ ఉన్నారు పిల్లలు, అద్భుతమైన సహాయం దయచేయండి. అలాగే డిగ్రీ పరీక్షల కొరకు కూడా సిద్ధపడుతూ ఉన్నారు, అద్భుతమైన సహాయం మీరు దయచేయండి. సండే స్కూల్ పిల్లల బట్టి మీకు స్తోత్రములు. వారి తల్లిదండ్రులను తోబుట్టులను కూడా దీవించండి. పిల్లలు బాల్యములోనే ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించినట్లుగా మీ కృపను అనుగ్రహించమని అడుగుతున్నాం. యేసు ప్రభువా, ఈ వారంలో జరగబోయే ప్రతి పనిలో, ప్రతి డ్యూటీలో మీ కృపాక్షేమాల నుంచి కాపాడండి. దొరై స్వామి, కృపమ్మ కుమారుని దీవించండి. పంట పొలాలను కూడా దీవించి మీరు మహిమ పొందండి. మంచి రేటుకి అమ్మబడినట్లుగా మీ కృపను దయచేయండి. కృపమ్మ సోదరి, ఆమె భర్త, పిల్లల బట్టి మీకు స్తోత్రములు. అలాగే తల్లిని బట్టి తోబుట్టులు కూడా దీవించండి. భర్త యొక్క తల్లిదండ్రులను తోబుట్టులు కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నాను. నాయనా, ఈ చలికాలం వలన పిల్లలు ఎటువంటి బలహీనత ఎదురు కానికుండా కాపాడండి. సండే స్కూల్ మేడాన్ని, కుటుంబ సభ్యులను కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నాను.
సంఘము దినదినము క్షేమాభివృద్ధి చెందుటకు సహాయం మీరు దయచేయండి. ఆయా పురుషుల బాత్రూమ్ విషయంలోనూ, పైన రేకుల షెడ్డు నిర్మాణ విషయంలోనూ, ముందర స్థల విషయంలోనూ అద్భుతమైన సహాయం దయచేయండి. కట్టుపల్లి యోహానంకుల్ రాజాబాయి అంకుల్ తీసుకు వారి కుమారులు, వారి భార్యలు, వారి సంతానం, వారి కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం దీవించండి. కట్టుపల్లి జాన్ నెల్సన్ గారు ఆయన భార్య పిల్లలు, పాల్ గారు ఆయన భార్య పిల్లలను దీవించండి. అన్నం జోసెఫ్ గారు స్టంట్ వేయబడింది, భార్య పిల్లలను దీవించండి. ప్రతి గాయాన్ని మీరు ముట్టి స్వస్థపరచండి. సుభాష్కు కంటి చూపు దయచేయండి. శ్రీరామూర్తి గారు కుమార్తెలు కుమారులను దీవించండి. ఆయనకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. యేసు ప్రభా సుదర్శన భార్య గారికి ఆపరేషన్ అయింది, మీరు ముట్టి స్వస్థపరచండి. అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. రాత్రుల పూట చాలామంది రాలేకపోతున్నారు, కనికరం చూపండి. ఇంటి పనులు ప్రారంభించాము, అద్భుతమైన సహాయం. బీస్ ఇసాక్ కూడా ఇంటి పనులు ప్రారంభించాడు, మీ కృపను. అలాగే బిషప్ కూడా ఇంటి పనులు ప్రారంభించాడు, అద్భుతమైన సహాయము. ఇసాకు బామర్ది వివాహాన్ని కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నా. యేసు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నా. సహాయమును మీరు దయచేయండి. మా యాడికి మండలం, మా తాడిపత్రి నియోజకవర్గం, మా అనంతపురం జిల్లా, మా తెలుగు రాష్ట్రాలు, దేశాన్ని, ప్రపంచాన్ని దీవించండి. నైజీరియా కొరకు మేము ప్రార్థిస్తున్నాం నాయన. అనేకులు పిట్టల్లాగా కాల్చి పడేస్తున్నారు. అయ్యా కనికరం చూపండి. దేశ నాయకులతో మీరు స్పందించండి. ఆ యుద్ధం ఆగుటకు సహాయం దయచేయమని కూడా అడుగుతున్నాను ప్రభువా. అయ్యా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. మీ కృపను దయచేయండి, సహాయం అనుగ్రహించండి. యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. అయ్యా మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ, మా ప్రేమిస్తున్న ప్రతి వారిని దీవించండి. మా మండలము నుండి ఉపాధి కొరకు, ఉద్యోగం కొరకు, ఉన్నతమైన చదువుల కొరకు వెలుపల ఉంటున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి యవనస్తుని, యవనరాలును మీ రెక్కల కింద ఉంచుకుని కాపాడు. అయ్యా మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ, మాకు సహాయపడుతున్న ప్రతి వారిని దీవించండి. వృద్ధాప్యంలో ఉంటున్న దేవదాస్ తల్లిని, అలాగే ఇన్నయ్య తల్లిని, అలాగే యేసు ప్రభువా దీవించండి. మరి పుట్లూరు శాంతమ్మ గారిని దీవించండి. నందిపాడు ఆలస్యమ్మ గారికి ఆరోగ్యాన్ని దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను దీవించండి. ఎటువంటి బలహీనతలు గురి కానివ్వకుండా కాపాడండి. తాతయ్య భార్యను దీవించండి. వారికి ఉంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి.
ఇలాగ అన్ని విషయాలలో మీరు మహిమ పొందమని ఆశీర్వదించు హస్తాలకు అప్పచెప్పుకుంటూ, యవన పిల్లలు ఉన్నతమైన చదువులు చదివి ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారి హృదయ కోరికలు కూడా నెరవేర్చమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ బయలుదేరుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.